అందరికీ నమస్కారం. నేను మీ బంగారు భవన్ బిఎస్ఎస్ అధ్యక్షుని. ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా, ప్రజలందరికీ కూడా సంక్రాంతి ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ ఒక సంక్రాంతి, భోగి, కనుమ ఈ పండుగలన్నీ ప్రతి ఒక్కరు సాంప్రదాయాల ప్రకారంగా చేసుకుంటూ ఉంటారు. కానీ అరుదైన అవకాశం కలిగిన ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రతి ఒక్కరికి కూటమి ప్రభుత్వంపై కలిగినందుకు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా పేరు పేరుకి ధన్యవాదాలు. ఈ కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర సంక్రాంతి పండుగలను చాలా వరకు అంగరంగ వైభవంగా కూడా చేస్తుంది. ఇదే విధంగా ఈ సంక్రాంతి గత రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో మొట్టమొదట ప్రభుత్వం ఏర్పడినప్పుడు మనం సంక్రాంతి పండుగలనే చేసుకోలేని దుస్థితి. ఏ సంక్రాంతి పండుగ అనేది కూడా సుమారు ఐదేళ్ల పరిపాలనలో చాలా వరకు హింసా ఘటనలతోటే జరిగింది. ఎవరికి కూడా ఆనంద వైకల్యం లేకుండా పోయింది. కుటుంబాలన్నీ కూడా చాలా వరకు చిన్నవందనాలు అయిపోయినాయి, కుటుంబాలు కూడా పోయిన పరిస్థితి. కానీ ఈ రోజుని మన పెద్దలు, పూజనీయులు, అదేవిధంగా గౌరవనీయులైన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం సీఎం గారైన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు, అదేవిధంగా ప్రతి ఒక్క మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా అనే అదేవిధంగా అన్ని రకాలుగా కూడా చిత్తశుద్ధిగా చేసుకుంటూ వచ్చారు. ఈ రోజుని మనకు ఒక విషాదం కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వెంటాడి ప్రజలను కూడా ఇబ్బంది పెట్టింది. ఆ ఇబ్బందిని కూడా అవలీలగా చిటికినేలు గోరుతో తీసిపాడేసినట్టు తీసిపాడేశారు రా మన రాష్ట్ర కూటమి ప్రభుత్వాలన్నీ కూడా, బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలు కూడా. కానీ ఈ రోజున ఆ ఆ విషాదం కూడా మా మర్చిపోయే పరిస్థితి కూడా చేశారు. అదేంటంటే మన వరదలు వచ్చిన సమయంలో, అదే వర్షాకాలం సమయంలో విజయవాడ మునిగిపోయి నట్టేట మునిగిపోయిన పరిస్థితి. దాన్ని కూడా అవలీలగా నెలలు కూడా కాకుండా రోజుల్లో తుడిచిపెట్టేసి ప్రతి ఎమ్మెల్యే, ఎంపీలు, ప్రతి నాయకులు, ప్రతి ప్రజలు కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి సీఎం గారి చేతుల మీద మొత్తం అంతా కూడా ప్రజలందరికీ మేలు చేశారు. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రతి కుటుంబాన్ని, ఆంధ్ర రాష్ట్రంలో కాదు భారతదేశంలోని మన తెలుగు రాష్ట్రాల్లోనే కూడా కాదు, ప్రతి ప్రజలు కూడా ఈ సాంప్రదాయాన్ని, సంక్రాంతి పండుగ అనేది ఒక సాంప్రదాయం. ముఖ్యంగా కోడి పందాలు అనేది బరిలు దింపడం, గుండాట్లు ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం పొడికి కట్టబెట్టిన మన ప్రతి సొమ్ముని కుటుంబాలతో, పిల్ల పిల్లంతో అందరూ కూడా కుటుంబాలతో, తల్లిదండ్రులు, అందములతోటి ఆనందంగా మనం చేసుకోవాలి ఈ నాలుగు రోజుల పండుగని. కానీ ఇదే డబ్బుని వ్యవధం ఖర్చు చేసి అనేక విధాలుగా ఇబ్బందులు పడి ప్రభుత్వాలకి, ప్రభుత్వ అధికారులకు సహకరించకుండా ఇబ్బందులు పెట్టి వాళ్ళపై మనం తిరుగుబాట్లు చేయడం కూడా కరెక్ట్ కాదు. న్యాయస్థానాలు కానీ, ప్రభుత్వాలు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, అదే మీడియా మిత్రులు కానీ, పాలక వర్గాలు కానీ అందరికి కూడా సపోర్ట్ చేసి సహకరిస్తూ ఈ పండుగలను చేసుకోవాలి.
ఎటువంటి వివాదాలకి తావు తీయకుండా ప్రశాంతంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కూటమి ప్రభుత్వంపై ప్రతి ఆంధ్ర రాష్ట్రం ప్రతి పౌరుడు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ఆంధ్ర ఆంధ్రుడు కూడా మనస్ఫూర్తిగా చేసుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. కానీ ఆయన చేసిన చిత్తశుద్ధి ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా తీసుకెళ్లారు. అటువంటి విషాదాలను కూడా అవలీలగా తుడిచేసిన ఈ కూటమి ప్రభుత్వానికి పేరు పేరున ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మా ప్రతి ఒక్క నాయకులు, కూటమి ప్రభుత్వంలో అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదములు. ప్రజలందరినీ కూడా చిత్తశుద్ధిగా పాలించాలని, మరి రాబోయే ఈ సుదీర్ఘ పాలనలో కూడా ఈ సంక్రాంతి మీ చేతుల మీదే చేసుకోవాలని, ప్రజలందరూ ఆనందంగా ఉండాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.